పక్కింట్లో పెట్టాడు మేడం ఎందుకు వాళ్ళ ఇంట్లో పండబెట్టక పక్క పెట్టాడు వాళ్ళ పాలోలు అంటారు కదా మన ఇంట్లో పండబెట్టక వాళ్ళ ఇంట్లో ఎందుకు అట్లా గొడవ పెద్ద ఎందుకు నేను కాదు మేడం చికెన్ తినను అన్నందుకు నువ్వు చికెన్ అన్నావా అందుకే అలాగే మీ ఇంటికి చుట్టాలు వచ్చిన వాళ్ళ పక్కింట్లో పడుకోబెట్టాడు దాని కాదు మేడం అసలు స్టార్టింగ్ అట్లా ఉంది వాళ్ళ కమ్యూనికేషన్ అట్లా అయిపోయిన తర్వాత ఆ రోజు చాలా కొట్టాడు మొత్తం కమిలిపోయాయి బాలేందుకు అసలు చికెన్ ఎప్పుడు తినవా అంటే అప్పుడు సీజరింగ్ అయింది కదా వేడి బస్సులు తిన తినీతుంది అని చెప్పారు మేడం మరి ఆ లో కొట్టడం ఎందుకు మరి మీ అత్తగారు గాని ఎవరు ఆపలేదా మిమ్మల్ని ఓవ్వరా మా మామయ్య ఆపాడు ఆపినా కూడా అట్లనే కొట్టాడు మా మదర్ వాళ్ళు తీసుకెళ్లి త్రీ మంత్స్ ఉంచుకున్నారు పిల్లలతో పాటు మిమ్మల్ని తీసుకెళ్లిపారు ఎంత ఉతికారు బాబు అని ఆ ఈ త్రీ ఇయర్స్ లో నేను ఎప్పుడు కొట్టలేదు కదమ్మా కొట్టారు కొట్టాడు కొట్టాడు ముందు ఏం తినన్నా అప్పుడు ఏం ప్రాబ్లం అప్పుడు మా అత్తయ్య వాళ్ళ ప్రాబ్లమ్స్ వస్తుండే చిన్న చిన్న గొడవలే చెప్పు కొట్టేవాడు ఫిజికల్ కొట్టేవాడు సార్ తాగుతాడ ఆ తాగుతాడు సిగరెట్లు కూడా

కాల్ చేయడం స్టార్ట్ జాబ్ కావాలి అని ఎవరికి అతనికి మీ ఆయన నెంబర్ ఆయనకి ఎట్లా తెలుసు ఎందుకు ఇచ్చావు జాబ్ కావాలంటే మీ ఆయనకి నీకే అంతంత మాత్రం ఉంది రిలేషన్ అందులోనూ ఓ పక్కన అనుమానం ఫోన్ ట్రాప్ చేస్తున్నాడు మళ్ళీ ఆయనకి నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు ఫ్రెండే బాయ్ క్లాస్మేట్ మేట్ అతనికి ఏమైనా జాబ్ చూపిస్తావా అని అడిగేవా పెట్టిచ్చాడా పాప పెట్టించాడు మీ ఆయన వచ్చి నిన్ను అడిగాడా నీ ఫ్రెండ్స్ తో ఎవరితో మెసేజ్ పంపి చెప్పు నాకు జాబ్ కావాలని అడిగాడా నీ సొంత తెలివితే సరే చేయించా చేయిస్తే జాబ్ ఇచ్చాడు పెట్టించాడు అంట సార్ పెట్టిస్తే అతను సరిగా అర్థం కాక మళ్ళీ కమ్యూనికే వాళ్ళకి తెలియదు అతను చేయలేడు అంట చేయలేడు వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పాడు ఓకే నన్ను తర్వాత మళ్ళీ నేను ఆ నెంబర్ తీసేసాను నెంబర్ తీసేసిన తర్వాత పాప వన్ ఇయర్ చిన్న పాప వన్ ఇయర్ ఉన్న తర్వాత నేను నాకు ఏదో ఆ నంబర్తో అవసరం ఉండి మళ్ళీ ఆ నెంబర్ వేసాను గవర్నమెంట్కి అప్లై జాబ్కి అప్లై చేయడానికి ఆ నంబర్ అవసరమైంది మేడం ఆ మేల్కి ఆ దానికి వేసాను వేస్తే మళ్ళీ ఫ్రెండ్స్ అందరు కనెక్ట్ అయ్యారు కనెక్ట్ అయ్యి అట్లా కమ్యూనికే అప్పటికి నా హస్బెండ్కి కమ్యూనికేషన్ సరిగా లేక ఇవన్నీ అయిపోయాయి మేడం కొంచెం దూరం ఉండడం అవన్నీ అందరూ కమ్యూనికేట్ అయ్యారు ఈ అబ్బాయి ప్రత్యేకంగా కమ్యూనికేట్ అయ్యడం ఈ అబ్బాయికి ప్రత్యేకంగా కమ్యూనికేట్ అయ్యాడు ఈ అబ్బాయి కమ్యూనికేషన్ ఎట్లుందంటే నా పేరు స్టార్టింగ్ లో నా నెంబర్ ఎందుకు ఆ అబ్బాయికి ఇచ్చావు ఆ అబ్బాయికి ఎందుకు నాకు జాబ్ రికమెండ్ చేసావు అని మీ ఆయన ఏమి అడగలేదు అప్పుడు స్టార్టింగ్ లో నన్ను అడగలేదు అంట సార్ అబ్బాయిని అడిగాడంట అడిగాడా కోప్పడ్డా అబ్బాయిని అడిగాడో కోపడ్డా సార్ అబ్బాయి అసలు అయినా జాబ్ ఇప్పించాడు ఏం సంబంధం అంటే జస్ట్ ఫ్రెండ్స్ ఉంటాడు జాబ్ ఇప్పించాడు తర్వాత నువ్వు మళ్ళీ ఫోన్ సేమ్ నెంబర్ వేసిన తర్వాత మళ్ళీ టచ్ లోకి వచ్చాడు ఆ పిల్లడు ఏ రకంగా టచ్ లోకి వచ్చాడు మీరేం అడిగారు జాబ్ ఎందుకు మానేసామని ఎందుకు మానేశాడు అంటే ఇక్కడ అక్కడ ఇక్కడ తిప్పుతున్నారు నాకు ఒక్క వర్క్ సరిగా చెప్పట్లేదు ఇది ఇది చేయమంటున్నారు ఇది చేసేసరికి ఇంకొకటి చెప్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి బయటకు తీసుకెళ్తున్నారు టీ అని నీ గురించి అడుగుతున్నారు అని అట్లా చెప్పారు తర్వాత మెల్లమెల్లంగా నా హస్బెండ్ నుంచి నాకు చెప్పడం ఇట్లా మీ హస్బెండ్ ఇట్లా అంటే నెగిటివ్ గా చెప్పడం థాట్స్ అట్లా నాకు నాకు ఆల్రెడీ ఉంది ఈయన సరిగ్గా చూడట్లేదు టైం స్పెండ్ చేయట్లేదు అని ఇందులోకి వచ్చి కాస్త సాధ్యం పోసాడు అనమాట రెగ్యులర్ గా చెప్తుండేవాడు మీ ఆయన ఎట్లా అట్లా అని అసలు ఈయన ఎంతకాలం పని పనిచేసాడు వాళ్ళ దగ్గర మీ ఫ్రెండ్ వన్ మంత్ వన్ మంత్ లో మీ ఆయన గురించి నానా రకాలు మోసుకొచ్చి రెగ్యులర్ గా నీకు చెప్తూ ఉండేవాడు ఏమేం చెప్పేవాడు మీ ఆయనకి సిగరెట్లు తాగుతాడు తాగుతాడు అమ్మాయిలతో ఫోన్ లో మాట్లాడుతూ అలా చెప్పలేదు మేడం నా గురించే ఇంక్వైట్ చేసేవాళ్ళు సరే బకె అడుగుతాడు నువ్వు మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా నీ పాస్ట్ ఏంటో ఆయనకి తెలియదు కాలేజీ అప్పుడు అట్లా ఉంది అప్పుడు ఏంటి మీ రిలేషన్ ఏంటి అని కామన్ ఎవరైనా అడుగుతాం యాక్సైట్ తో అలా అడుగుంటాడు కదా అందులో నీకు ఏమి తీసుకొని అట్లా కూడా ఏం తీసుకోలే అవునా ఓకే నన్ను అన్నా నన్ను అయితే స్పెషల్ ఇంట్రెస్ట్ గా అడుగుతున్నాడు అని అట్లా చెప్పాడు సరే అక్కడ వరకు తర్వాత ఏంటి తర్వాత మెల్లమెల్ల కమ్యూనికేషన్ వంట నాకు ఇష్టము అది ఇది అని చెప్పాను నీకు అప్పటికి ఇద్దరు పిల్లలు పుట్టారు మీ ఆయన ఉన్నాడు ఈయన మొఖానికి జాబ్ లేదు మీ ఆయన జాబ్ ఇప్పించాడు అలాంటి వ్యక్తి నిన్ను ట్రాప్ చేయడానికి ట్రై చేశాడా అవును మేడం అయితే నేను వద్దు ఇది రిలేషన్ తప్పు అని మా ఫ్రెండ్స్ తో కూడా మా లేడీస్ అంతా క్లాస్మేట్స్ మేము అయిపోయేది కదా ఏజ్ ఎప్పుడు జరిగింది ఇది టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ ఎయిటీన్ మా ఫ్రెండ్స్తో కూడా మాట్లాడిచ్చాను మా పెళ్ళే చేసుకుంటాను అన్నాడు ఇద్దరు పిల్లల తల్లిని అయితే మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు నీ వల్ల కాదు వదిలేసాయి అంటే వాళ్ళని కూడా తిట్టి నాతో మాట్లాడకపోవడము అట్లా మొత్తం కాదు నాన్న నీకు ఒక భర్త జాబ్ చేసే భర్త చక్కగా చూసి పెళ్లి చేసిన పిన్ని ఇద్దరు పిల్లలు ఆలని చూసుకోవడానికే నీకు టైన్ చాలదు అంత బిజీ షెడ్యూల్లో ఎవడో బయట నుంచి ఫోన్ ఓకే ఎందుకు ఇంత కమ్యూనికేషన్ లేదు అనమ్మా నీ భర్తతో కమ్యూనికేషన్ లేదు కాబట్టి ఆ అబ్బాయితో కమ్యూనికేషన్ పెరిగింది నీకు అంతే వాదార్పుగా మాట్లాడు అంత ముందు కూడా లేవు చదువుకున్న రోజుల్లో ఆ అబ్బాయికి నువ్వు ఇష్టపడ్డారా లేదు ఓన్లీ ఫ్రెండ్షిప్ క్లాస్ మినిట్స్ క్లాస్ మీట్స్ కూడా కదా సార్ కాలేజ్ మిట్స్ అండ్ కాలేజ్ మీట్స్ అసలు మీ టీమ్ ఎంత మంది మీరంతా ఇంత మీ బాయ్ ఫ్రెండ్ అంటే కాదు మేడం కాలేజీ అతను అన్నారు కాలేజ్ కాలేజ్ మెయిన్ టైం అంతే ఓకే మీకు టీం ఉందా మేము ఐదుగురు ఫ్రెండ్స్ మీ ముగ్గురు ఫ్రెండ్స్ మే అనట్లా బ్యాచ్ బ్యాచ్ ఉంది అందులో ఇతను కాదు అందులో ఇతను కాదు అసలు సరే ఫోన్ చేసాడు మాట్లాడాడు వాదర్చాడు పెళ్లి చేసుకుంటాను అన్నాడు నువ్వేమన్నా ఫిజికల్ గా ఉందమ్మ నీకు అతనికి ఫ్రెండ్ కి ఉంది తర్వాత ఉంది చెప్పు నాన్న 7 ఇయర్స్ నుంచి ఇంకా కంటిన్యూ అయింది మా హస్బెండ్ కూడా తెలిసిపోయింది అప్పుడు స్టార్టింగ్ 7 ఇయర్స్ 7 ఇయర్స్ కంటిన్యూ అయిపోయారమ్మ ఎంత కాలం జర్నీ తర్వాత మీ ఆయనకి తెలిసింది అప్పుడే తెలిసింది వెంటనే తెలిసిందా అయినా మీతో కదమ్మా అయినా కానీ ప్రాబ్లం లేదా ఏం తెట్టలేదా నిన్న కొట్టాడు సార్ సూసైడ్ అట్టం కూడా చేస్తాను డివైస్ ఇచ్చేసేయమని చెప్పాను ఏ నే మీ ఇంట్లో సూసైడ్ ఏదో బోర్డు పెట్టుకుంటారో ఏంటి ఏదైనా ఎవరైనా నాన్నగానే సూసైడ్ చేసేసుకుందామని పిల్లలు ఏమైపోతారు అప్పుడు ఆ లో నేను చాలా మెంటల్గా డిప్రెషన్కి వెళ్లిపోయాను నువ్వు ఎప్పుడూ ఎలా లేదు అండి స్టార్టింగ్ నుంచి అలాగే వెళ్తున్నావు అది ఎవడో వచ్చు గోకే హి టీవీ అప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడవచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందు కాలుసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆస్వాదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.